నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలో రాజ్యసభ సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, ఇల్లెందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్కినేని సురేందర్రావు, భూక్యా దల్సింగ్ నాయక్ BRS పార్టీలో చేరారు. దాసుతండా పంచాయతీ ఏకగ్రీవమైన మూడు వార్డు సభ్యులు కూడా బీఆర్ఎస్లో చేరారు. టేకులపల్లి దాస్ తండా, చుక్కలబోడు, లచ్చతండా పలు గ్రామాల నుండి సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జాయిన్ అయ్యారు. కార్యక్రమంలో ఉద్యమ నాయకులు దిండిగల రాజేందర్, సిలివేరు సత్యనారాయణ, టేకులపల్లి మండల అధ్యక్షులు బొమ్మెర వరప్రసాద్, ప్రధాన కార్యదర్శి Parchuri Venkateswarlu, vice president Abdul Nabi, T B G K S general secretary S Ranganath, B R S party ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ సంసిద్ధంగా ఉండాలి. పోరాటం కొత్త కాదు BRS పార్టీకి, గెలిపోవటములు కొత్త కాదు. దాదాపు ఎన్నో ఎలక్షన్లు ఎదుర్కొన్నటువంటి పార్టీ BRS పార్టీ. ఎన్నో పదవుల్ని కూడా త్యాగం చేసినటువంటి పార్టీ కేసీఆర్ గారు ఎన్నో పదవులు త్యాగం చేసి కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణని మంచిగా బంగారు తెలంగాణగా చేసుకొని దాదాపు యాభై ఏళ్ల నుంచి చూసాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై ఐదేళ్ల పాలన కూడా చూసాం. బీఆర్ఎస్ కేసీఆర్ గారు చేసిన పదేళ్ల పాలన కూడా చూసాం. అరవై ఐదేళ్లలో అభివృద్ధి కానీ మొత్తం కేవలం పది సంవత్సరాలను బీఆర్ఎస్ గారు కేసీఆర్ గారి పాలనలో కేవలం పది సంవత్సరాల్లో రాష్ట్ర స్థితిగతుల్ని మార్చేశారు. మీరు రిజర్వేషన్లు ఇవ్వకుండా, మీకు తెలుసు, నిన్ననే ప్రెస్ మీట్ కూడా పెట్టాను. రాష్ట్రపతి గారి దగ్గర బిల్లు ఉంది, గవర్నర్ గారి దగ్గర ఆర్డినెన్స్ ఉంది, మీ దగ్గర మళ్ళీ బిల్లులు పెట్టారు, ధర్నాలు చేశారు. మీ దగ్గర ఉన్నటువంటి నిధులు ఇవ్వడం చేత కాదు, మంత్రి పదవులు ఇవ్వడం చేత కాదు, కార్పొరేషన్లు ఇవ్వడం చేత కాదు, మీరు ఇస్తాన్న ఏటా ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఇస్తాన చేత కాదు, కాంట్రాక్ట్లు ఇస్తాన్న నలభై రెండు శాతం బీసీలకు చేత కాదు. ఏది చేయరు. కానీ ఏదో ఇస్తున్నామని షో చేసి కోర్టులో కొట్టేసే జీవోలు ఇచ్చి బీసీలకు గొంతు కోసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా రేపు పదిహేడో తారీఖు జరిగే ఎన్నికలో బీసీలందరూ కూడా BRS పార్టీ పక్షాన నిలబడితే తప్ప వాళ్ళు వాళ్ళ అరాచకాలు ఆగవు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.